V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అపరిచితులు పెట్టే తినుబండారాలు తిని మోసపోవద్దు. మేనేజర్. ఏంటి సార్, ఇలాంటి మోసాలు కూడా ఉంటాయా?
మనం ఏమరపాటుగా ఉంటే మనకు తెలియకుండా మన కడ్రాయర్లు కూడా కట్ చేసుకుపోయే వాళ్ళు ఉంటారు.
అంతేలేండి, దొంగ వెధవలు మీ పక్కన ఉండొచ్చు, నా పక్కన ఉండొచ్చు.
అందుకేగా ఈ స్లైడ్ వేయించాం. ఇది చదివిన తర్వాత బుద్ధున్నవాడు ఎవ్వడు మోసపోడు. పైగా నేనుండగా ఎవ్వడిని మోసపోరు మనం.
తీసుకోండి. ఆ మాటకొస్తే నేను మీకు అపరిచితున్నే కదా.
No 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 no, you are my fan.
తినండి.
సిగురేసే మొగ్గేసే సొగసంతా పుత పూసే.
పెదరాయుడు పేదరాయుడు అయిపోయాడు.
ఏట్రా పనులన్నీ మానేసి జూలు జంతువు చూసినట్టు నన్ను చూస్తున్నారు?
జంతువుని బట్టలు లేకుండా చూడొచ్చు, కానీ మిమ్మల్ని చూడలేకపోతున్నాం.
ఏంట్రా ఏముంది అక్కడ?
ఒకసారి కిందకి చూసుకోండి.
ఇదేంటి నెత్తి మీద ఉండాల్సిన టోపీ కింద ఉంది? ఏంట్రా?
వీడా పొద్దున్నే బాకీ కోసం వచ్చినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు
ఆయన ఇంట్లో లేరండి.
అదేంటమ్మా, ఆయన లోపల స్నానం చేస్తున్నారని బయట పని మనిషి చెప్పింది.
అదే స్నానం చేసి ఇప్పుడే అలా బయటకు వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా? నేను ఇక్కడే ఉన్నాగా, ఎలా వెళ్ళారు?
అదేనండి, దొడ్డిదారి నుండి అలా గోడకు వెళ్ళిపోయారనమాట.
ఓహో, మీరు ఒక్కసారి బయటకు వస్తారా?
అమ్మో, పరాయి పురుషుని చూస్తే నాకు బోల్డంత సిగ్గు బాబు. నేను చస్తే రాను, రానంటే రానంతే.
సరేలేమ్మా, అయితే మీ అన్నయ్యకి నేను రేపు వస్తానని చెప్పండి.
అలాగే, మీరు వెళ్ళిపోండి.
పిచ్చి నా బుడుగు నమ్మేసినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు.
ఎవరది?
నా పేరు ఎండమూరి సులోచనారానండి. నేను ఒక సీరియల్ రాశాను, అది స్వయంగా మీ చేతుల్లో పెట్టి వెళదామని వచ్చాను. ఒకసారి బయటికి రారు.
లేడీస్ పిలిస్తే రాకుండా ఉంటానా? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఎక్కడా ఇవిడా? ఎక్కడా?
ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను చెప్పి వెళ్ళిపోయావు కదా, ఇంతలో ఎందుకు వచ్చావు?
ఆ నువ్వు ఇంటికి వచ్చేసావని మీ సిస్టర్ గోడ దగ్గర దొడ్డిదారిని చెప్పింది, వచ్చేసా.
క్యాచ్ చేసావన్నమాట. అయితే ఎందుకు వచ్చావు?
ఎందుకు వస్తారు? బాకీ కోసం.
బాకీ? డాక్యుమెంట్స్ లో విట్నెస్ లేదు, బాకీ ఏంట్రా? అసలు ఎవడో నువ్వు?
అమ్మ నా నాగేశ్వరరావు, మళ్ళీ క్యాసెట్ వేసేవాగరా. ఇదిగో నువ్వు ఇట్లా అదందరూ ఇద్దరు నేను హార్ట్ అటాక్ వచ్చి పోతా.
పోతా పో. నాకేంటి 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 అని అడుగుతున్నా నేను.
మొత్తానికి ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి ఆలీ పెళ్ళతోను జయమాలికి జయమాలిని మొగుడుతోను వైభవంగా పెళ్ళైపోయింది నాగేశ్వరరావు.
ఇదిగో ఇంట్లో కొంచెం టైట్ గా ఉంది, ఆ బాకీ తీర్చేయకూడదు. ఓహో, అలా వచ్చావా? సరే, ఇప్పుడు నా పెళ్లి చూపులకు వెళ్తున్నాను. పెళ్లి కూతురికి నేను నచ్చితే కట్టంగా వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ కొంచెం నీ మొహన్ కొడతాను, నాతో వచ్చాయి.
ఏమిటి పెళ్లి చూపులకి ఈ గెటప్లో వెళ్తావా?
ఇప్పుడేంటి గత పాతికేళ్ళుగా ఇలాగే వెళ్ళటం ఇలాగే వచ్చేయటం.
మరి చెప్పవే, అందుకే పెళ్లి కావట్లా.
మరి ఏ టైపులో వెళ్ళాలంటావు?
కాస్త సూటు బూటు వేసుకుని దర్జాగా వెళ్ళాలా.
చుట్టూ పుట్టు మనకి అక్కడదే.
ఇదిగో నాకు తెలిసిన లాండ్రీ షాప్ ఒకటి ఉంది, నేను అద్దెకిప్పిస్తా, నువ్వు పద.
రండి రండి, కూర్చోండి.
పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూట్ మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి.
సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా తెలుసా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ గా చెప్తా. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన చెప్పండి. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
బాగుంది, పెంటాస్టిక్.
నాకు కూడా పెంటాస్టిక్.
పెళ్లి కూతురు నాకు పెంటాస్టిక్ గా ఉండాలి, నీకు కాదు. ఏమండి అండి, మీ అమ్మాయి సూపర్ అండి, నాకు పిచ్చగా నచ్చేసిందండి.
ఇది మా అమ్మాయి కాదు, మా పని మనిషి.
యాండి, ఈయనే నా పెళ్లి కొడుకు?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం.
లక్ష్మి, అమ్మాయిని తీసుకురా, కూర్చోమ్మా.
ఆహా, అమ్మాయి లక్షణంగా సిల్క్ స్మిత లాగా ఉందండి.
అదేమిటండి, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉందనాలి కానీ సిల్క్ స్మిత అంటారేమిటి?
అంటే మా వాడు సిల్క్ స్మిత ఫ్యాన్ లేండి.
అలాగా. చూడు బాబు, మా అమ్మాయి తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల ఏంటిది? ఏంటి మీరు మాట్లాడితే? తల్లి లేకుండా పిల్ల ఎలా పుడుతుంది?
ఇది పుట్టినప్పుడు తల్లి ఉంది బాబు, ఇది పుట్టిన తర్వాతే అది పోయింది.
ఆహా, మంచి జాతకుడు అన్నమాట. ఏమ్మా, ఏం చదివావు?
Jyothi Chitra Sitara Sivaranjani super hit.
ఆ హయ్యర్ ఎడ్యుకేషనే.
అంటే ఈ నాలుగు కోర్సులు డైరెక్ట్ గా చదివావమ్మా, ట్యూషన్ నెట్టుకున్నావా?
లేదండి, చిన్నప్పటి నుంచి అది చాలా తెలివైన పిల్ల, తనే చదివేసుకుంది.
నానా, ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరు? నేను ఇప్పుడు ఎవరిని చూడాలి?
పెళ్లి కొడుకు వీడానమ్మా. కానీ
ఈ సూటు నాదే, ఈ బూటు నాదే, ఈ కళ్ళజోడు నాదే, ఈ బొట్టు కూడా నాదే.
నేను చెప్పేది అదే. ఇవి లాండ్రీ నుంచి అద్దెకి తెచ్చావని నేనేమైనా చెప్పాను?
ఆయన అనకపోయినా అద్దె సరుకని తెలుస్తోందిలేండి.
చూసావా, మనం చెప్పకుండా ఎలా క్యాచ్ చేశాడో.
మీ అమ్మాయి నాకు నచ్చింది, మీ అమ్మాయి కూడా నేను నచ్చాను అనుకోండి.
కట్నం ముప్పై ఐదు వేలు అడ్వాన్స్ గా ఇచ్చేస్తే నా గొడవ వదిలిపోతుంది.
ఒకసారి లేవండి.
లేలే, హైట్ చూస్తారేమో.
బయటికి రావండి. మీ అద్దె బతుకులకి నా కూతురు కావాలి.
జాబ్ చేసినప్పుడు కూడా డ్రెస్ కోడేనా?
ఇన్నాళ్ళు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోనే రికమెండేషన్స్ లేవనుకున్నాను, కానీ చివరికి ఎక్కడ కూడా రికమెండేషన్లు, రిఫరెన్స్లు బ్యాక్డోర్లు తెరిచేశాయి. నీకు వచ్చిన అత్యవసర మార్కులకి మామూలు ఉద్యోగమే కష్టం, అలాంటిది సాఫ్ట్వేర్ ఉద్యోగం. సరే, ఫార్మల్గా నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
అడగండి సార్.
విండోస్ గురించి నీకేమన్నా తెలుసా?
ఈ సాఫ్ట్వేర్ అవినాష్కి తెలియకపోవడమా? భలేవారు సార్. విండోస్ గురించి తెలియని వారు ఎవరుంటారు సార్? ఓన్లీ విండోస్ ఏం కర్మ సార్, నాకు గేట్స్, డోర్స్, బాల్కనీస్, కర్టెన్స్ గురించి కూడా తెలుసు సార్.
<laughs> సో ఫన్నీ. విండోస్ అంటే గేట్లు డోర్లు కాదు, అదొక operating system.
Oh I see.
సరే కానీ నీకు లాంగ్వేజెస్ ఏమన్నా వచ్చా?
నాకు తెలుగు, ఇంగ్లీష్, హిందీ, సంస్కృతం కూడా వచ్చు సార్.
ఒరే ఒరే ఒరే, కంప్యూటర్ పరిభాషలో లాంగ్వేజెస్ అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ కాదురా. C, C plus plus, Java. కర్మ. సరే కానీ నిన్న క్వశ్చన్ అడుగుతాను, స్ట్రైట్గా ఆన్సర్ చేస్తావా?
సార్ అడగండి సార్.
అసలు నువ్వెందుకురా కంప్యూటర్ ఇంజనీర్ అవ్వాలనుకున్నావు?
ఎందుకంటారేంటి సార్, ఇందులో ఉన్న ఫెస్టివల్స్, ఓ సారీ ఫెసిలిటీస్ ఎక్కడున్నాయి sir?
ఫెస్టివల్సా? What facilities are there?
పికప్లు, డ్రాపింగ్లు, పైగా వారానికి ఐదే వర్కింగ్ డేస్. ఆకలేస్తే పిజ్జాలు, బర్గర్లు, దాహమేస్తే డైట్ కోక్లు, రెడ్ బుల్, బోర్ కొడితే క్యాఫ్టేరియా, బాగా వర్క్ చేసి అలసిపోతే రీఫ్రెష్ అవ్వడానికి రెస్ట్ రూమ్లు, ఎప్పుడు ఫ్యాషన్ షోనా అన్నట్టు మోడర్న్ డ్రెస్లో బోల్డ్ అంత మంది అమ్మాయిలు, తలపోటు వస్తే సారిడన్, జ్వరం వస్తే క్రోసిన్, బాడీ పెయిన్స్ వస్తే బ్రూఫిన్, తిన్నదరకపోతే డైజిన్, ఇలా ఏ రోగం వచ్చినా స్పాట్లో ట్రీట్మెంట్. ఇవి కాకుండా ఎవ్రీ ఇయర్ ఇంక్రిమెంట్లు, ఫారిన్ టూర్లు, ప్రాజెక్ట్ ఓకే అయితే పార్టీలు.
ఇన్నున్నాయా?
ఇంకా ఉన్నాయి సార్. టీమ్ మీట్లు, టీమ్ లంచ్లు, ఆన్ సైట్లు, షిఫ్ట్ అలవెన్స్లు, వీకెండ్ పార్టీలు, birthday celebrations, every year team outings, సొసైటీలో గొప్ప పేరు, పెళ్లి చేసుకుంటే లక్షల కట్నం, ఒకవేళ సడన్ గా యాక్సిడెంట్లో పోతే నలభై లక్షల ఇన్సూరెన్స్, పెద్దగా ఎంక్వైరీ లేకుండా home loans, bike loans, car loans, credit కార్డులు, డెబిట్ కార్డులు. ఎలా చూసుకున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్న ఫెసిలిటీస్ ఎందులో ఉన్నాయి సార్ చెప్పండి సార్?
నీ రీసెర్చ్కు దండం రా బాబు. ఈ కాన్సన్ట్రేషన్ చదువు మీద పెట్టుంటే ఎవరి రికమెండేషన్ లేకుండా బిల్ గేట్స్ అంత వాడు అయ్యి ఉండేవాడివి. You are selected.
Sir thank you sir.
Okay.
Wow, iPhone. Hi baby, where are you? Surprise! నీకోసం ఐఫోన్ కొన్నాను. మనం వెంటనే కలవాలి.
రే ఇడియట్, లవ్ చేస్తే అమ్మాయిలు గిఫ్ట్స్ యాక్సెప్ట్ చేస్తారు కానీ గిఫ్ట్స్ ఇస్తే లవ్ యాక్సెప్ట్ చేయర్రా. నీ
ఎక్కడున్నావే? మినిమం ఐఫోన్ ఇస్తే గానీ ఎవరో చూడట్లేదు ఇక్కడ. Where are you?
ఒరేయ్, ప్రేమంటే మనసుకు సంబంధించిందిరా. ఎవరో ఫోర్స్ చేస్తేనో రికమెండ్ చేస్తేనో పుట్టేది కాదు.
ఇదిగో పేరులో గీత ఉంది కదా అని ఓ గీతోపదేశం చేసాకే. ఒరే తెలవడా, మినిమం విజయకాంత్ లాగా అంతు ఎంతో బాగానే ఉంటాను కదా, మరి నన్ను ఎవరు చూడరేంట్రా? నీ థీరీ ఫాలో అయిపో ఒక అమ్మాయిని పడేస్తా, అది ఏ కేటగిరీ తెలుసుకుంటా, అదే అమ్మాయితో మళ్ళీ ఇక్కడికి వస్తా.
అలా కాదురా.
మాటలు లేవు.
ఒకసారి నేను అరే అరే అది
మాట్లాడలేవు. ఎక్స్క్యూజ్ మీ.
ఎస్, మీది డెబిట్ కార్డా క్రెడిట్ కార్డా?
నో.
అరే అదో పెద్ద బాబు.
చాలు చాలులే, మాకు మెట్రో దొరకకపోతే ఏంటి? రే గణేష్, రే గణేష్ లేవరా, రే గణేష్ లేగా.
ఏంట్రా
వీకెండ్ రా?
వీకెండ్ అయితే
వీకెండ్ అయితేనా సిటీ అంతా చూడరా, కిటకిటకిట్లా ఆడిపోతుంది. చిన్న పిల్లలంతా ఆటలతో బిజీ, ఆంటీలు టీవీ బ్యూటీ పార్లర్తో బిజీ, అంకుల్స్ ఏమో మందు సిట్టింగ్లతో బిజీ, గర్ల్స్ ఏమో బాయ్ ఫ్రెండ్స్ తో బిజీ. సిటీ అంతా వీకెండ్ ఎంజాయ్ చేస్తుంటే నువ్వు పడుకుంటావేట్రా? లేవరా బాబు.
నస పెట్టకరా.
నస కాదురా, సినిమా.
సినిమానా?
మల్టీప్లెక్స్ లో స్పెషల్ స్క్రీనింగ్ ఉంది, ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉన్నారు, లే వెళ్దాం.
నేను రాను, నన్ను వదిలే.
మంచి కలరింగ్ ఉంది రే.
కలరింగ్?
మన IT field అంతా అక్కడే ఉంది.
ఒక్క నిమిషం.
దిండి కొడితే కలరింగ్ అంటే కానీ రాడు.
ఈ ఫైల్స్ అన్ని డీకోడ్ చేయాలి. రేపు మార్నింగ్ కల్లా ప్రాజెక్ట్ అవుట్పుట్ నా టేబుల్ మీద ఉండాలి. Your time starts now.
Lucky, what's the program today?
Black. నేను నువ్వేనా తెల్లగొన్నావంటే నీ ముఖం మీద రాసి రీఫ్లో తోసేస్తే బ్లాక్ ఇంక రాసేసుకోవచ్చు.
Hey Shekhar, what's your program today?
సాయంత్రం ఇద్దరం కలిసి చచ్చిపోదాం.
ఓకే.
పని చేసుకో. ఓకేనా? రే, ఆఫీసులో ఉన్నప్పుడు ఫోన్ చేద్దాం చెప్తాను కదరా నీకు.
ముందు నేను చెప్పేదనరా, ఆ ఆకర్ష్ గాడు నా మీద బాగా పగ పెట్టాడు రా. ఓ పెద్ద బండిల్ ఫైల్స్ నా టేబుల్ మీద పెట్టి డీకోడింగ్ అని ఎన్కోడింగ్ అని తెలియని బూత్లో తిట్టేస్తున్నారా. నువ్వు అక్కడి నుంచి కొంచెం కోఆపరేట్ చేస్తే నేను ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తా మామా.
ఒరే నువ్వేం చెయ్యకరా, నీ సిస్టమ్ కూడా నా కంట్రోల్లో తీసుకొని నీ వర్క్ కూడా నేనే చేస్తా, సరేనా?
Thanks రా, I love you మామా.
పని చేసుకో. నా కర్మలో ఎటు
ఏంటే ఇంత పెద్ద సిటీలో మనకు కావాల్సిన యాంకరే దొరకలేదా? నేను అడిగిన క్వాలిటీస్ ఏంటి? చూడటానికి మూడు అడుగుల బుల్లెట్లా ఉండాలి,
లడ్డు కావాలా నాయనా?
కోపం వస్తే హాట్ హాట్ ఆమ్లెట్లా ఉండాలి, ఓవరాల్గా ఓ ఎంఎస్ నారాయణలా ఓ లడ్డు లాంటి ఫేస్.
సార్, మీరు వెతుకుతున్న లడ్డు నేనే sir.
Oh nice.
I am Akarsh the magnet.
మీరు మ్యాగ్నెట్ కాదు సార్, క్యారెట్. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ లాంటి గోల్డ్ అని చెప్తున్నాను.
Okay sir.
ఇన్నాళ్ళు ఏమైపోయారు సార్?
IT కంపెనీలో జాబ్ చేస్తున్నాను సార్.
అయ్యో, యాంకర్ దొరికాడు అనుకుంటే IT company అంటారు.
సార్ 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 మీరు నన్ను యాంకర్ చేస్తారంటే IT company వదిలేసి వచ్చేస్తాను సార్.
What?
నాకు యాక్షన్ అంటే ఇష్టం సార్.
మీకు యాక్షన్ చెప్పడం అంటే నాకు ఇష్టం sir.
Okay sir.
One minute. Hello, అదిరిపోయా యాంకర్ దొరికాడు, క్రైమ్ ఎపిసోడ్ కూడా అదిరిపోవాలి.
Sir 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 my హూనా
అంటే మీరున్నారనేగా. ఓకే.
ఏంట్రా మన మేనేజర్ ఆకర్ష్ ఈ మధ్య కనిపించట్లేదు?
ముసలోడు కదరా, ఏం వైరస్ వచ్చిందో, లేకపోతే లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందో.
రేయ్ లేదురా, వాడికి ఏదో ఛానల్లో జాబ్ వచ్చిందని విన్నాను.
అవునా?
అవును.
పాపం వాడిని తీసుకున్నాడు ఎవడో.
రై, ఏం చేస్తున్నారా
సార్? గెటప్ అదిరిపోయింది సార్. అబ్బా, మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్ లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ ని మీ గెటప్ అలా కట్టిపడేస్తా సార్.
నేను పాదరసంలో అంటున్నాయా, పాత్రలో ఒదిగిపోతాను, దూరిపోతాను, వేరియేషన్స్ తో అల్లుకుపోతాను.
Fantastic sir.
సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
ఓ మర్డర్.
మర్డర్?
అదే సార్, కూకట్పల్లిలో మర్డర్ జరిగింది అంటూ ఎగ్జైట్ గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్. అప్పుడు ఆడియన్స్ కనెక్ట్ అవుద్ది.
నేనెందుకు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానయా?
సగటు పౌరుడిగా మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్.
ఈడు పౌరుడేంటి?
అంటే సార్, కూకట్పల్లిలో ఒక మర్డర్
చాలు, నాకు ఆ హింట్ చాలు. You wait and see my performance. కూకట్పల్లిలో.
ఆ లైట్లు ఆన్ చేయండి రా, ఆ కెమెరా ఆన్ చేయండి, ఇప్పుడు యాక్ట్ చేయండి సార్.
కూకట్పల్లిలో welcome to my crime show. చూస్తే పొడుస్తా, it is my show. నగరంలో పట్టపగలే ఓ మర్డర్ జరిగింది. ఒక నరహంతకుడి చేతిలో కత్తికి ఒక అమాయకుడు కోడిలా బలైపోయాడు. రక్తం గ్రేవీలా కారింది.
వీడికి చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటా, కంపారిజన్ కరెక్ట్ గా చెప్పాడు.
మర్డర్ చేసింది పహిల్వాన్ పరమేశ్ అని పబ్లిక్ కి తెలుసు, పోలీసులకి తెలుసు. సమంత బట్టల షాప్ రిబ్బన్ కటింగ్ చేస్తుంటే చూసినట్టు చూశారు. ఇలా మర్డర్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నరహంతకుల్ని ఏం చేయాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి?
ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడు?
ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలి, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లైఓవర్ కింద కూర్చోబెట్టాలి.
<laughs> సూపర్ సార్, అదిరింది సార్, చింపేశా సార్.
సూపర్ సార్,
మీరు బుల్లితెర సంచలనం సార్.
ఆ ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుంచి బట్టర్తో పెట్టిన విద్య.
సార్. మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంత ఇంపాక్ట్ ఉందంటే, అదే మీరు డాన్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రభాకర్ ఏమైపోతారు?
పిచ్చి నా బుట్టు, కమాన్. రై, టీవీ వన్ ఫార్టీ ఫోర్లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు. ఫ్లాట్ అయిపోయారు జనం అందరూ, రేటింగ్ అదిరిపోద్ది. ఏయ్, ఏయ్, ఎవరు మీరు? ఏంటిది? ఆ, ఎక్కడికి?
నీ పేరేంద్రా?
నా పేరు నీకెందుకు చెప్పాలరా?
చెప్పవే.
ఆకర్ష్.
ఆకాశ?
ఆకాష్ కాదు, ఆకర్ష్ the magnet.
కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలవుతావు. అయినా ఏంద్రా టీవీలో ఏమో చాలా ఓ రక్షణ చేసినావేంద్రా?
అది నా హక్కు.
నేనెవరో తెలుసారా నీకు?
నీ గురించి నేనెందుకు తెలుసుకోవాలి?
ఏంట్రా
ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అవుతుంది.
అరే మేము మర్డర్లు చేస్తే కేసు పెట్టడానికి పోలీసులు ఉన్నారు, న్యాయం చెప్పడానికి కోర్టులు ఉన్నాయి, లోపల పెట్టడానికి జైళ్ళు ఉన్నాయి, బయటకు రానికి బెయిల్లు ఉన్నాయి. మధ్యలో నీకేంద్రా సాదే?
నోటి దూల సార్.
ఈయన ఏం చేద్దాంరా?
చంపేద్దామన్నా.
Sir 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 వద్దు సార్, అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు. నా ఫేస్ చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఉందో, ప్లీజ్.
మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయిందనుకో.
వద్దు వద్దు, ఎప్పుడు చేయను.
ఏదో పెళ్ళానివి ఆడదానివి కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతావు.
లేకపోతే ఏం చేస్తావ్?
ఏం చేస్తాను చూడు గణేష్, భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో.
భార్య అంటే ప్రేమ ఉంటే భర్త అంటే గౌరవం ఉంటుంది.
అంటే నువ్వంటే ప్రేమ లేదా?
లేదు.
మరి మన సినిమాకి ఎందుకు తీసుకెళ్ళాను?
తీసుకెళ్ళావులే సంవత్సరం తర్వాత.
ఆ నెలకు పది సినిమాలు తీసుకెళ్తారు. పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చుని సినిమా చూస్తా పక్కెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటుంది సీక్రెట్ గా. మొగుడు నేనుండగా సీక్రెట్ గా మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది చెప్పు గణేష్.
ఆవిడెవరితో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుందండి?
అయినా ఈయన మాట్లాడొచ్చు, నేను మాట్లాడకూడదా?
ఏటే నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్, ట్విట్టర్లో పోస్టింగ్లు, ఇంటర్నెట్, సెల్ ఫోన్లో మెసేజ్లు. అయ్యో మొగుడు కష్టమై ఇంటికి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే hi good morning friends, good evening friends అని ఫేస్బుక్ లో పోస్టింగ్లు.
ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా? నాకు దొరికిపోలేదా?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? సోనియా అనే పేరుతో నాతో చాటింగ్ చేయలేదా?
మహేష్ బాబు ఫోటో పెట్టి ఈ అవతారంతో ఎంతమందిని మోసం చేశారు?
ఏంటే నువ్వు?
అయ్యో, ఆగండి సార్, ఆగండి.
చంపేస్తాను, ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏంటి ఊరుకుంటుంటే చెయ్యెత్తుతున్నావు?
చెయ్యేటే కాలు కూడా ఎత్తాను. ఉండవా?
హ్యూమన్ రైట్స్ వెళ్తా, పోలీస్ స్టేషన్ లో కేసు ఎట్టి జైలుకి పంపిస్తా.
Hi Ganesh, good morning. ఏంటి రాత్రి బాగా నిద్ర పట్టిందా?
బాగా పట్టింది. మీ దయ వల్ల పొద్దున్నే పడుకున్నాం.
ఓకే. ఏమే
వస్తున్నానండి.
వీకెండ్ కదా, అలా బయటికి వెళ్ళి వద్దామండి.
బాబేంటి అంత వీక్ గా ఉన్నాడు?
వీకెండ్ కదా, అలా వీక్ గానే ఉంటారు. రా ఆ తలుపే.
ఏ నువ్వేయచ్చు కదా.
నేను
ఏంటండి ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందు బ్రేక్ అంటారు?
ఆకలేస్తుంది, తినాలి.
ఎప్పుడు తిండి గురించి సార్ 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 నమస్కారం సార్.
తినకుండా పని చేస్తారేంటి?
నమస్కారం.
స్క్రిప్ట్ రెడీ, లైటింగ్ రెడీ, మీరు రెడీయా sir?
No, I am not.
అదేంటి sir, why?
What happen sir?
Crime episode చాలా వైలెంట్గా ఉందా, పబ్లిక్ పర్సనల్గా తీసుకుంటున్నారు. మీకు రేటింగు, నాకు beating. That's why I quit.
Sir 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 అనకండి సార్, ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటాడు, ఆగిపోతే అంతే.
ఏయ్ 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 ఏమన్నావు?
అదే సార్, ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటోడు, ఆగిపోతే అంతే.
ఓకే, బట్ క్రైమ్ ఉందయా?
ఓకే, జోనర్ మార్చేద్దాం, రంగు పడుద్ది.
ఎవరికి, నాకా?
ఏ చిచి, ప్రోగ్రామ్ పేరు సార్ జాతిరత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్.
దానివల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే. శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి. ప్రేక్షక మహాశయులారా, ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది. బికారోడు కూడా బిఎండబ్ల్యూ కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు. మన పెద్దలు నాలుగు రాళ్లు వెనకేసుకోమని చెప్పారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. నాలుగు రాళ్లను ముందు వేళ్లకు వేసుకుంటే వెనకాల నాలుగు రాళ్లేంటి, నలభై రాళ్లు వేసుకోవచ్చు. జనులారా, మనం రాతియుగం నుండి వచ్చాం. రాళ్ళో రక్షతి రక్షిత. రాళ్లను మీరు కాపాడండి, రాళ్ళు మిమ్మల్ని కాపాడుతాయి. శుభస్య శీఘ్రం. ఓం.
కట్.
ఎరా, మొన్న ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ఏదో అన్నావు, ఏంటది? శీతాకాలంలో శామందంప?
శామదుంప కాదు సార్, శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి.
అబ్బా, అవునా?
అది తెలవదు సార్, రథం బాగుంది కదా అని కొట్టేశాను.
మీనింగ్ ఏంట్రా? రితం బాగుందంటే రితం బాగుందంటే రితం బాగుందంటే వాడేస్తావా?
అబ్బబ్బబ్బా.
రేయ్, ఒకసారి పైకి లేకరా.
వదిలేస్తారా సార్?
ఏంట్రా రాల్లో రక్షిత రక్షిత? ఇప్పుడు నిన్ను ఏ రాయి కాపాడతా చూస్తాను రా.
Sir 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 sir.
ఒరే, నీకు రంగురాళ్ళ గురించి జాతిరత్నాల గురించి తెలుసురా?
తెలీదు సార్.
ఒరే, నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాళ్ళు పెట్టుకుని వారం తిరగకుండా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాను రా. గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా.
ఓ I see.
IC ఏంట్రా? ఐసీ ఏంట్రా? ఇంకొక్కసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో, నీ కంకర కొట్టేస్తాను. ఎంత గులకరాయి మొఖం నువ్వును. రే రండ్రా.